కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సామాజిక ఆరోగ్య కేంద్రంని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని రికార్డులను, ఫార్మసీని, ల్యాబ్ ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బందితో చర్చించి అనుమతులు లేకుండా విధులకు గైరు హాజరైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మీడియాతో మాట్లాడుతూ కౌడిపల్లిలో ఆసుపత్రిని తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఇక్కడ మెదక్ జిల్లాలోనే రెండో స్థానంగా డెలివరీలు జరుగుతున్నాయని అన్నారు. ఇక్కడ కొత్తగా ఏడు మంది స్టాఫ్ నర్సులు రావడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఆసుపత్రిలో డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో ఆయన మండిపడ్డారు. అటెండెన్స్ లో రికార్డుల్లో రిమార్కులు రాయడం జరిగిందన్నారు. అలాగే సూపర్వైజర్, స్టాఫ్ నర్సుల రికార్డులో రిమార్కులు రాసి డిఎంఅండ్ హెచ్ఓ, డీసీహెచ్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. రేపటిలోగా గైరు హాజరు ఉన్న వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే వారి సమయపాలన పాటించాలన్నారు. నేషనల్ హైవే పక్కన గ్రామీణ ప్రాంతం కావడంతో ఎక్కువ మంది రోగులు వచ్చే ఆస్కారం ఉండడంతో డాక్టర్లు, సిబ్బంది విధిగా హాజరు కావాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy D M H O Vijaya Nirmala, H E Manga, H E O Surender, C H O Elizabeth Rani, Kowdipally doctor Praveen Kumar, health supervisor Ramesh, Martha సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కౌడిపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా పరిశీలన చేయడం జరిగింది. సో మేజర్గా ఈ పిహెచ్సిలో అన్ని సర్వీసెస్ బాగానే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ డెలివరీస్ చాలా జిల్లాలో మొదటి స్థానం లేదో రెండో స్థానంలోనే ఎప్పుడైనా ఉంటుంది. తర్వాత దీంతో పాటు ఇక్కడ మొన్ననే కొత్తగా స్టాఫ్ నర్సెస్ కూడా సిహెచ్సిలో ఏడుగురు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఒక్క సమస్య ఉంది. ఒకటేమో డాక్టర్స్ కొందరు అందుబాటులో లేదు. సో వాళ్ళకి మనం వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాసుకోవడం జరిగింది. స్టాఫ్ నర్సెస్ కూడా కొందరు అందుబాటులో లేరు. సూపర్వైజర్స్ కూడా ఇలానే అన్ని, అంటే డాక్టర్తో పాటు వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఎవరైతే ఉన్నారో కొందరు అందుబాటులో లేరు. సో వాళ్ళకి రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాయడం జరిగింది. వాళ్ళది డిఎంహెచ్ఓ గారు అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దట్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కాల్ చేసుకొని మళ్ళీ వాళ్ళపైన ఏం చర్య తీసుకోవాలి రేపటికల్లా ఖచ్చితంగా అది ఫైనలైజ్ చేసుకొని వాళ్ళపైన చర్యలు కానీ లేదు వాళ్ళు ఖచ్చితంగా మాకు అండర్టేకింగ్ ఇచ్చి నేను ఖచ్చితంగా డైలీ ఇక్కడ టైమింగ్స్ మెయింటైన్ చేస్తాము. కానీ మాకు సాటిస్ఫాక్టరీ ఎక్స్ప్లెనేషన్ ఉంటేనే వాళ్ళకి అండర్టేకింగ్ ఇలానే తీసుకోవడానికి ఉంటుంది. లేదు లే వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చాలా పెద్ద మనం హైవేలో యొక్క ఫెసిలిటీ ఉంది. ఈ ఊర్లో కౌడిపల్లి మండ మండల్ అండ్ కౌడిపల్లి గ్రామం కూడా చాలా పెద్ద ఊరు. ఇక్కడ అన్ని సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తారు కాబట్టి డాక్టర్స్ కానీ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ కానీ వాళ్ళ సూపర్వైజరీ ఆఫీసర్స్ కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. ఏమైనా కారణం ఉన్నా కూడా అటెండెన్స్ రిజిస్టర్లో మాకు క్లారిటీ రావాలి. లీవ్ లెటర్ కూడా కొందరు పెట్టారు, కానీ దాంట్లో డేట్ క్లియర్గా మెన్షన్ చేయకుండా లీవ్ కూడా పెట్టారు. సో అది కూడా నేను యాక్సెప్ట్ చేయట్లేము. సో ఇలానే కొన్ని సమస్యలు ఉన్నాయి. సో డాక్టర్స్ కానీ సూపర్వైజరీ స్టాఫ్ కానీ వారు సర్వీసెస్ ఇంప్రూవ్ చేయాలి అంటే టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్. టైమింగ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. దీంతో పాటు ఇక్కడ ఆరోగ్య మేళా కూడా బాగానే జరుగుతూ ఉంది, కానీ నైట్ టైంలో కొంత ఇబ్బంది అవుతున్నాయి. అది కూడా ఖచ్చితంగా సరి చేయడానికి డిఎంహెచ్ఓ అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇస్తూ సరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. Thank you.